ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై చేసుకునే వీలుగా మరొక జాబ్ అప్డేట్ అనేది తీసుకొచ్చానండి. అన్ని లింక్స్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను. తప్పనిసరిగా అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. ఇక్కడ టోటల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే 18 రకాలుగా మనకు ఉద్యోగాలు ఉన్నాయి. శాలరీస్ కానీ మీరు కానీ చూసుకున్నట్లయితే చాలా మంచి శాలరీ అనేది ఇక్కడ మీకు ఉందండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మీరు అర్హత అయితే ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. వేకెన్సీస్ కూడా చాలా ఎక్కువే ఉన్నాయి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఇక్కడ మనకు 10th class, 12th class, అలానే మనకు ఎనీ డిగ్రీ, డిప్లొమా, అలానే బీఈ, బీటెక్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇందులో జాబ్స్ అయితే ఉన్నాయండి. కావాలంటే మీరు కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. ఇక్కడ ఆల్ ఇండియన్ సిటిజన్ ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫౌండేషన్లో మనకి జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది ముంబై నుంచి వచ్చినప్పటికీ ఆల్ ఇండియన్ సిటిజన్ ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు శాలరీస్ అనేది కూడా చాలా మంచి శాలరీస్ అనేది ఇస్తారు. ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగం అయితే మీరు పొందవచ్చు. క్లర్క్ ఉద్యోగాలకి ఇక్కడ మీరు ఎనీ డిగ్రీ కంప్లీట్ చేసిన అప్లై అంటే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. లైబ్రరీ అసిస్టెంట్ ఉద్యోగాలకి డిప్లొమా చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలానే వర్క్ అసిస్టెంట్కి ఐటీఐ మనకు డిప్లొమా చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలానే సెక్యూరిటీ గార్డ్స్కి ఇక్కడ కేవలం 10th class అర్హత ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చండి. అందులో శాలరీస్ అనేది కూడా స్టార్టింగ్ శాలరీ, బేసిక్ పే అనేది మీకు 35,393 వరకు ఉంటుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మరిన్ని వివరాలు ఎక్కడున్నాయి కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను, చూడండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. ఏదన్నా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.